6 రూపాయలు వీటికి 10 క్వింటాలు అట్లా వేసి దాని పళ్ళ బట్టి తూకం వేసి ఎంత లాగుతుంది అనేది టైమింగ్ పెట్టి తిప్పి ఇలా ట్రైన్ మనకి టైంకి పడలేస్తున్నా అని చెప్పేసి మాకు తెలుసు అందాది.
ఎంతవరకు ఇది
అది తెలిసి ఇంకా ఇట్లా ఇది ఒక రోజుకి వచ్చేసి.
Welcome to my channel Raju 215 channel స్వాగతం. ఈరోజు మనం తాటికుంట గ్రామానికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ బండలాగా ఎద్దులు మాత్రం పెంపకం పెంచుతున్నారు వీళ్ళు. ఆ బండలాగా ఎద్దులను ఏ విధంగా పెంచుతారు, వాళ్ళని దీనికి ఆహారం ఏ విధంగా పెడతారు, వాళ్ళకి రోజువారీ ఖర్చు ఎంత వస్తుంది, మనం బండలాగా ఎద్దులని ఎప్పటి నుండి వీళ్ళని పెంచడానికి ప్రిపేర్ చేస్తారు అనేది నీట్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి మొదటిగా వీళ్ళను రైతు అయితే ఉన్నాం, మనకు తెలుసు కదా. నమస్తే అన్న, నీ పేరు ఏం పేరు?
నమస్తే అన్న, నా పేరు పరశురామన్న.
పరశురాముడు అన్న. ఈ బండలాగా ఇది కోడెలు అంటారా లేదా ఎద్దులు అంటారా?
కోడలు కోడలు బండల కోడలు.
కోడెలు.
ఇంత
వీటిలో ఏజ్ ఎంత అన్న ఇప్పుడు?
వీటి ఏజ్ సంవత్సరంన్నర.
సంవత్సరంన్నరనా?
సంవత్సరం 8 నెలలు.
సంవత్సరం నెలలు. ఇక్కడ బండలాగా మేము ఎప్పటి నుండి మీరు ప్రిపేర్ చేస్తారు వీళ్ళని?
ఎప్పటి నుంచి అంటే మన 10 సంవత్సరం, ఇది సంవత్సరం 12 సంవత్సరం నుంచి మేపుతాము. ఒక సంవత్సరం నుంచి మనం ఇది ట్రైనింగ్ ఇస్తాం.
ట్రైనింగ్ ఇస్తారు.
ట్రైనింగ్ ఇస్తాం.
దీనికి ఆహారం పోషకాలు అనేది మీకు సపరేట్గా పెడతారా, లేకుంటే జనరల్ అన్ని ఎద్దులు పెంచినట్టే పెడతారా?
లేదు, సపరేట్గా.
సపరేట్ వేస్తారు.
సపరేట్గా.
దీనికి ఆహారం ఏమేమి తీసుకుంటుంది?
ఆహారము కొర్రలు, సద్దలు, ఉలువలు పెడతాం.
ఉలవలు పెడతారు.
ఉలువలు పెడతాం.
అంటే పొద్దుగాల పెడతారా లేకుంటే సాయంత్రం పెడతారా?
సాయంత్రం పెడతాం.
సాయంత్రం పెడతారు.
సాయంత్రం పెడతాం. పొద్దుగాలుగా ఉలువలు పెడతాం, సాయంకాలం కొర్రలు వేస్తాం.
ఇట్లా పెట్టడం వల్ల వీళ్ళకి మనం తింటుంది తినే ఆహారం పై పడుతుందని మనం ఎలా గ్రహించవచ్చు?
అది పైపడుతుంది అనేది ఎలా గమనించాలంటే మనము అది పెండ వేసేటప్పుడు మనకి ఎట్లా చేస్తుంది, ఎలా ఏ రకంగా వేస్తుంది, దుస ఏరుతుందా, ఆరోగ్యం అవుతుందా అనేది అది గుర్తుపడతాం.
గుర్తుపడతారు. రోజువారీ ఖర్చు ఎంత వస్తుంటుంది?
రోజు వచ్చేసి దీనికి వీటికి 1000 రూపాయలు వస్తుంది.
1000 రూపాయలు వస్తుంది.
1000 రూపాయలు వస్తుంది.
ఈ రెండు కోడలు కలిపి.
కొడదలో కలిపి.
ఈ సైజు రావడానికి మనకి ఎంత టైం పడుతుంది మనకి మంచిగా సైజు రావాలన్నప్పుడు?
ఈ సైజుకి రానిక ఇది 3 సంవత్సరాలు పడుతుంది బాగా.
3 సంవత్సరాలు పడుతుందా?
ఇప్పుడు వీడికి సంవత్సరం 8 నెలలైంది ఇది. ఒకటి 55, 59, 58 ఉంది, అది 59 ఉంది.
స్టార్టింగ్ లో చిన్నగా ఉన్నప్పుడు మీరు ఎంత కొనుగోలు చేసినారు ఇది?
ఇవి కోదాడలా నాకు లక్ష పడిండు.
అంటే కోదాడ నుండి కొనుక్కొచ్చినారా?
కోదాడ నుంచి కొనుక్కొచ్చాను.
ఒకటే కొనుక్కొచ్చినారా, రెండు కొనుక్కొచ్చినారా?
జత జత కొనుక్కొస్తే దీని జత చిన్న ఆపద వచ్చి వెళ్ళిపోయి అది కొంచెం బాగాలేకుండా అమ్ముకొచ్చాము దాన్ని.
జత కొనుక్కొచ్చినారా? అవును.
అమ్ముకోతే దీన్ని మళ్ళీ ఇక్కడే తీసుకున్నాము, కొండేరులా తీసుకొచ్చినాము దాన్ని.
తీసుకొచ్చినారు. ఎంత పెట్టి కొనుగోలు చేసినారు?
ఇవి కోదాడలా లక్ష పడినాయి నాకు.
లక్ష ఉన్నాయి.
కోదాడ లక్ష పడినాయి.
ఇప్పటికి దీని ఏజ్ వచ్చేసి మీరు కొనుక్కున్న కాంటే ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇది సంవత్సరం 8 నెలలు అయింది.
సంవత్సరం 8 నెలలు అయింది. ఇప్పుడు ఒకవేళ ఈ కోడెలు ఉన్నాయి కదా, బండాల కోడెలు, ఇప్పుడు అమ్మకానికి సిద్ధంగా ఒకవేళ ఉంటే అనుకో ఎంత పోవచ్చు రేటు?
పోవచ్చు అంటే ఇవి 4 లక్షలు, 4,50,000 దాకా పోతాయి.
4 లక్షలు, 4,50,000 దాకా పోతుంది.
పోతాయి.
ఇక్కడ మీరు బండలాగేది మీరు ఇక్కడ లోకల్నే ఎగ్గిస్తుంటారా? ట్రైనింగ్ ట్రైనింగ్ చేస్తారు.
లోకల్ ట్రైనింగ్ చేస్తాం. లోకల్ ట్రైనింగ్ ఇస్తాం.
మీరు ఎక్కడెక్కడికి వెళ్తారు? ఎలా మన ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వీళ్ళని ప్రిపేర్ చేయడానికే, మళ్ళీ ఒక గేమ్ లో పార్టిసిపేట్ చేయడానికే, బండల గేమ్ లో మీరు ఎక్కడెక్కడికి వెళ్ళినారు ఇప్పటికి?
ఇప్పటికైతే ఎక్కడికైతే వెళ్ళలేదు. నాది ఇంటి దగ్గర అమ్ముతున్నాను.
ఇంకా ఇంటి దగ్గర ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు.
ప్రాక్టీస్ చేస్తాము.
ఇంకా అదేమైనా టైం కావాలా ఇంకా దానికి లాగడానికి?
ఇంకా టైం కావాలి. ఇప్పుడు దీనికి ఇంకా 1 ఇయర్ పడుతుంది.
ఇంకొక సంవత్సరం. సంవత్సరం పాటు.
ఇప్పుడు రెండు పళ్ళతో ఆడొచ్చు సన్నరాయి, 5 క్వింటాలు 6 క్వింటాల దాకా ఆడవచ్చు.
ఇప్పుడు ఏమన్నా ఎన్ని పనులు వేసింది?
ఇప్పుడు రెండు పళ్ళు ఉంది.
దీనికి రెండు పనులు వేసింది. ఇది రెండు పనులు వేసిందా?
రెండు ఉంది.
మనకి ఒకసారి పండ్లు ఒకసారి చూపించు అట్లా అన్నా దగ్గర. ఈ దగ్గర విజువల్ స్టూడియో అట్లా. అక్కడక్కడ మళ్ళీ.
ఏ
ఏ, ఏ.
కొద్ది కొద్ది కొద్ది.
ఎక్కడ ఇబ్బంది అయితే వద్దులే.
హే. రెండు రెండు ఉంది.
రెండు పనులు వేసిందా? మొత్తానికి వచ్చేసి కోడలు ఎన్ని పనులు వేస్తుంది? Okay okay.
దీనిని బట్టి మీరు
రెండు పళ్ళు.
ఈ పండ్లను బట్టి మీరు ఎన్ని పండ్లు వేసింది ఏం కథ అని మీరు చూస్తారు కదా.
ఇది కూడా రెండే ఉంది.
సైజ్ ఎంత వచ్చేది తెలుస్తుంది.
ఇది చూడండి, ఇది.
కింద పడుతుంది.
ఇది చూడండి, ఇది.
ఓకే ఓకే అన్న, ఉన్నానులే.
ఇది కూడా రెండే ఉందా? చూడండి. అది కింద పడుతుంది.
ఓకే, ఇదే కాకుండా మనము ఎన్ని పండ్లు వేస్తుంది ఒక కోడి వచ్చేసి మనకి?
8 పనులు వేస్తుంది.
8 పండ్లు వేస్తుంది. ఎన్ని సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది?
8 పనులు వేయాలంటే ఓ 4 సంవత్సరాలు పడుతుంది బాగా అంత సైజు రావాలంటే పండ్లు.
సైజు రావాలంటే 4 సంవత్సరాలు పడుతుంది.
అంతే, కాడంతా సైజు పండ్లు ఒక సైజులో 4 సంవత్సరాలు పడుతుంది.
ఒకవేళ చూసే వ్యూవర్స్లకైనా రైతులకు కానీ మీకు చాలా అనుభవం ఉన్నట్టు ఉంది. ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది ఇట్లా పెంచడం?
నేను ఒక 18 సంవత్సరాల నుంచి మేపుతున్నాను.
18 సంవత్సరాల నుండి మేపుతున్నావు. ఇదే కాకుండా మిగతా కోడలు కూడా ఇట్లా బండకు మేపి అమ్మేసినారా?
ఇంతకుముందు ఒక 2 జతలు ఇక్కడ పోలికలు బస్మన్న కన్నా తనకి ఇచ్చాను. ఒక జత వికారాబాద్ జిల్లా పోయినాయి.
ఎంత పెట్టి కొనుగోలు చేసింటే పోయినసారి అది ఇంతకుముందు?
అవి ఇంతకుముందు ఫిబ్రవరి తెచ్చాను 90కి.
అంటే ఒకటి 90?
జత 90.
జత 90,000.
ఫిబ్రవరిలో తెచ్చాను.
మీరు అంతా పెంచి అమ్మిన తర్వాత ఎంత అమౌంట్ అమ్మినారు అప్పుడు?
అప్పట్లో ఒక 1,80,000 అమ్మిండు అప్పుడు. తక్కువ రేట్లు, తక్కువ రేట్లు.
లక్ష తక్కువ రేట్లు అమ్మినావు. ఎన్ని ఒక 2 సంవత్సరాలు పెంచింటావు కదా.
2 సంవత్సరాలు
అయితే ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఓన్లీ మీరు పెంచి అమ్మేస్తుంటారా లేకుంటే దీంట్లోనే అలా పోటీలో కూడా పోతుంటారా?
ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. లేదు, ఎక్కడ పోటీలో పోలే. వాళ్ళు మా చేద్దాం పెంచుతాము, మన ఇంటి దగ్గర బేటలు వేస్తాము, మా చేద్దాం చేపించుకుంటాము, ఇంకా రేట్ వస్తే అమ్మేస్తాం.
రేట్ వస్తే అమ్మేస్తారు.
అమ్మేస్తాం.
మొత్తానికైతే గేమ్లు అయితే పార్టిసిపేట్ లేదు.
లేదు, ఇంకా గేమ్లు పాటించలే ఎంతవరకు కూడా.
ఇంకా వేరే వాళ్ళకి ఇంకా కావాలనుకుంటే మీ తన బాగా పెంచుతారు అని చెప్పేసి ఇక్కడ కొనుగోలు చేసి వాళ్ళు ఇంకా అక్కడ ట్రైనింగ్ ఇచ్చుకుంటారు కదా, ట్రైనింగ్ ఇచ్చుకొని అట్లా చేసుకుంటారు.
తీసుకున్నారు.
ఇంకోటి మీ ట్రైనింగ్ కోసం పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు మీకు ఎట్లా అంటే పిల్లలు మీ కొడుకులే సపోర్ట్ చేస్తారా లేకుంటే జీతగాళ్ళు
లే, మాకు ఉన్నారు, మా దగ్గర మామ ఉన్నాడు, ఈయన కొడుకు, ఈయన
ఆయన సపోర్టర్సా మొత్తం అంతా?
ఇల్లు మాకు కొడుకు, మామ, నేను, ఈయన మా బామారిది.
అంతేనా?
పిల్లలు వస్తారు ఇంకా ఆడ పట్టుకపోతాము.
ఇంకా ఇద్దరు పిల్లలు లేరు, వాళ్ళు వస్తారు.
అవును.
అంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్.
వస్తారు.
ఆరు మంది ఉండాలి. ఆరు మంది ఉంటేనే బండలాగా.
ఇప్పుడు ఒక దూడల్ని బేడలు అంటే ఒక 6 మంది కన్ఫర్మ్ ఉండాలి.
కన్ఫర్మ్ ఉండాల.
ఆరు మంది
6 మంది కన్ఫర్మ్ ఉండాలి, అటైతేనే బేటలు వేయగలుగుతాం.
అంటున్నా. వీటికి ఏమైనా ఇంజక్షన్లు ఏమైనా వాడుతుంటారా? ఏం లేదా? నార్మల్ ఇంజక్షన్లు ఏం లేదు, ఓన్లీ న్యాచురల్ తిండే పెడుతున్నారు.
ఇప్పటి వరకు ఏమి ఇంజక్షన్ ఏం లేదు, ఏం లేదు, తిండే.
తిండి ఒకటే, అది ఏమన్నా ఆరోగ్యం బాగాలేకుంటేనే వాడాలి.
తిండి అంతే. దీంతో పాటు ఒకవేళ మామూలు సాధారణ రైతులు పెంచుకోవాలనుకుంటే వాళ్ళకి నువ్వు ఏ సూచన ఇవ్వగలవు?
సాధారణంగా పెంచుకోవాలంటే అవి వాళ్ళ పెట్టుకున్న సోప్గా ఉండాలా, వాటిని తెచ్చుకొని మంచి తెచ్చుకొని లచ్చిగా మన పిల్లలు ఇంట్లో వాళ్ళగా చూసుకోవాలా, టయానికి ఫుడ్ ఇచ్చుకోవాలా, నీళ్ళు తప్పుకోవాలా, కొంచెం ఖర్చు ఎక్కువ వస్తుంది భరించుకోవాలా. అలాంటి వాళ్ళు అయితేనే ఇటు మీద ఇంట్రెస్ట్ పెడతారు.
ఇంట్రెస్ట్ పెడతారు.
మామూలు మనతో ఎందుకు లేని వాళ్ళంటే ఇంట్రెస్ట్ పెట్టరు ఒకటి.
ఏజ్ ఎంతకాలం బతుకుతాయని మామూలుగా తినే అంటే మన యొక్క ఇప్పుడు మనం 60 ఏళ్ళు 70 ఏళ్ళు బతుకుతాం మన ఏజ్. వాటికి
అది మనం ఎంతకాలం మనం చెప్పగలుగుతాం, చెప్పలేము.
చెప్పాలి.
ఎట్లా చెప్తాం అది?
అంటే ఇప్పుడు
ఓ దానికి ఆపోతు రావచ్చు, నడమ పోవచ్చు.
ఒక్కటే ఇంట్లో ఉంటే 10, 13 ఏళ్ళు, 20.
కొన్ని బండలకి వెళ్తే ఇప్పుడు ఇది ఉంది, ఇది 2 పాల సైజులో ఉంది, మరి దీనికి ఏముంది 4 పాల రాయేసిన అనుకో, కొంచెం ఇబ్బంది అయ్యి ఏమన్నా నొచ్చుకుని అనుకో, అందరిలో కాలాలు వెళ్ళిపోతాయి. అట్లా కొన్ని సమయం నడమ అడ్డంకలు జరుగుతుంటవి.
అడ్డంకి చెప్పనకు రాదు.
అవన్నీ మనము చెప్పనికి రాదు.
ఎక్కువ డబ్బులు పెట్టి తీసుకుంటారు కదా దాని యొక్క.
మనం దాన్ని వయసుని బట్టి తూకం వేసుకుంటాం.
లేను మన దూడ బాగుంది అని చెప్పి ఒక తూకం వేసి చేస్తే దానికి ఏదో అడ్డంకులు జరుగుతాయి.
అడ్డంకులు అయితే
లేని హామీలు వస్తే, హామీలు జరిగితే మనం దానికి మనం ఏం వస్తుంది, దానికి ఏం చెప్తా చెప్పగలం కదా, ఏం చెప్పలేము దాన్ని.
ఏం చెప్పలేం.
అట్లా
ఒకవేళ బలంగా పెరగాల అది పెరగాలనుకుంటే మామూలుగా హోటల్ కొడతారు అంటారు కదా మన స్వచ్ఛమైన తెలుగు భాషలో, ఇట్లా ఏమన్నా అట్లా చేస్తారా?
వీటి గొట్టలు కొట్టకూడదు. వీటి కొట్టలు కొడితే బండల పనికి ఇవ్వవు.
కొట్టలు కొట్టలు కొట్టకూడదు, పనికిరావు,
మనం ఏదో సేదం కొట్టుకో, మనం ఇంటికి పెట్టుకొని సేద్యం చేసుకోవాలనుకుంటే గొట్టలు కొట్టుకోవాలా,
సేద్యం చేసుకున్నారంటేనే హోటల్
హోటల్ కొట్టుకోవాలి.
కొట్టుకోవాలా.
వీళ్ళకైతే అటువంటిది ఏం లేదు.
వీటికి కొట్టు అటువంటిది ఏం లేదు.
హోటల్ కొడితే బండ అలాగవు.
ఓకే ఓకే, బండలాగా.
గొట్టలు కొడితే బండలాగవు.
ఓకే అన్న, thank you information ఇచ్చినాడు అన్న. ఇది ఇట్లా పెంపకం ఇది ఈ విధంగా ఉంటుంది, ఇట్లా సైజు రావడానికి వీళ్ళు ఎంత కష్టపడతారు అనేది వీళ్ళు నీట్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేసినారు. ఇంకా వీళ్ళు ఎంతమంది పనులు అవుతుంటారన్నా ఇట్లా రెండింటిని చూసుకోవడానికి ఒక డేలో ఒక మంచి ఇద్దరా?
డైలీ ఒక మంచి, డైలీ ఒక మంచి
డేలో ఒక మంచి, డేలో ఒక మంచితో పాటు ఒక 1000 రూపాయలు ఖర్చు అవుతుంది ఇట్లా పెంచుకోవడానికి. ఒక సంవత్సరంన్నర అట్లా పెంచేసి ఎవరన్నా ఒకవేళ అమ్మడానికి తీసుకుపోవడానికి సైజుగా ఉన్నదని చెప్పేసి బండ ప్రాక్టీస్ చేయడానికి మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి కొనుగోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ అన్న ఇంకా నీట్గా అనేది మా బ్రదర్ అనేది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను అడగాల్సిన విషయాలన్నీ అడిగేసిన. వీళ్ళు చాలా నీట్గా ఉంది, ఇలా పెంపకం కూడా చాలా న్యాచురల్గా ఉంది, మంచిగా పెంచుతున్నారని మాకు అనిపిస్తుంది చూస్తుంటే. ఓకేనా ఫ్రెండ్స్? ఇంటే ఉండు.
ఇక్కడ దాని ఫేస్, దాని మొహం ఇక్కడ తెచ్చుకో, ఇది ఇట్లా చెప్పుకో.
30,000 లాస్ట్ అమ్మేసాను దాన్ని. వెనక్కి పట్టుకో.
అట్లా.
అది ఇది ముందర పసిగడ్డ ఉంది కదా, తింది కదా అన్నారు, పచ్చిగడ్డ.
ఆహాహాహా.
ఎండాకాలం.
అది మళ్ళా ఇక్కడ దీన్ని ఇక్కడ మన
కొంచెం ఇది ఫ్రెష్ ఫుడ్ లాగా కనిపిస్తుంది కదా. దీనికి పచ్చి ఆహారం మేపాలంటే ఒకవేళ
సొప్ప వేయాల, మన తెలుదన సొప్ప, తెలుదన సొప్ప పంపాల,
తెల్లజొన్న సొప్ప. ఇప్పుడు ఈ ఎండాకాలం పెంచడం కష్టమైతే కదా.
కష్టం.
కదా.
ఇది ఇక్కడ పెట్టేసాను దీన్ని, యూట్యూబ్లో చూసామండి దీన్ని.
ఆహా, ఓకే ఓకే.
మనకు ఎర్రబల్లి దగ్గర కొండేరులో ఉండేది.
ఆహా, ఓకే ఓకే.
అరే దీనికి ఎట్లా చేయాలా అని ఫస్ట్ ఒక జాతి తెచ్చాము దీనికి, కొడదూడ జాతిది.
ఆహా, ఓకే ఓకే.
సన్నగా అయిపోయి పట్టుకోకపోతే దీనికి, పట్టుకోకపోతే ఎట్లా అని చెప్పేసి ఇంకా దాన్ని ఉన్నా కానీ సైజు దీనికి జీత పునకాల మరి ఇది మనకు సరిపోదు అని చెప్తే యూట్యూబ్లో చూసుకుంటే పోయినాం.
ఆహా.
పోతే ఇది కొండేరులో పెట్టిండు దీన్ని.
ఓకే.
పెడితే ఆయన దగ్గరికి వెళ్ళాం, పెడితే దీన్ని ఒకదాన్ని 70 అడిగినాం.
ఆహా,
నన్ను ఒకదాన్ని ఇయ్యను, జత ఎత్తిస్తాడు ఆయన. జత ఎత్తిస్తాను అమ్మకాన్ని కూడా పెట్టుకున్నాం.
ఇవి మీరు అమ్మకానికి కూడా పెట్టుకుంటారా? ఓకే. ఎంతవరకు అవుతుంది?
ఎంత దాన్ని పొజిషన్ బట్టి
ఇక్కడ నీ దగ్గర ఎంత ఉన్నాయి ఇప్పుడు రేట్స్?
ఇప్పుడు నా దగ్గర 3.30 అడిగిండు వీటిని.
3,30,000 అడిగినారు.
నేను ఎంత చెప్పినాను, నేను 4.50 చెప్పిండు.
ఒక 4,50,000.
4,50,000 నేను చెప్పినాను.
వాళ్ళు అడిగింది నీకు 3,50,000
3,30,000 అడిగిండులే జత జత.
ఒక్కొక్కటే జత. ఓకే.
నేను నాకు గిట్టుబాటు గల ఇయ్యా అన్నాను.
అవునా?
ఏ ఇచ్చిన ఇంకా
దీని మీరు ఇంత కాస్ట్లీ దీనికి ఫుడ్ పెట్టాల్సి వస్తుంది, అన్ని దీని మెయింటెనెన్స్ వేరే ఉందిలే.
ఖర్చు వస్తుంది కాబట్టి ఇక మాకు ధర గిట్టుబాటులో ఇంక అంతట్లో వాళ్ళు అంతట్లో వేయండు.
ఓకే.
మళ్ళీ ఫోన్ చేసిండు, అన్న మళ్ళీ ఇంకొక 10,000 కల్పిస్తామన్నా అంటే నన్ను నాకు 4 తక్కువ అన్నా అని చెప్పినా నేను. అంతట్లో వాళ్ళు అక్కడ నన్ను ఇక్కడ ఏదో రెండు ఇప్పుడు అది 59 సైజు ఉంది, అది 59 సైజు అది ఉంది.
ఆహా.
58.5 ఇది ఉంది.
సైజ్ అంటే ఎట్లా గుర్తుపడతారు?
ఎత్తులు అంటే ఇంచులు 60 ఎత్తు 60 సైజు ఉండాలి. ఎన్ని పళ్ళు ఎంత సైజు బట్టి మన సైజు ఉంటేనే మనకి సైజు బండసలాడు పోటీ పనికి వస్తుంది, లేకపోతే రాదు.
రాదా?
రాదు.
దాన్ని బట్టి
మనకి రెండు పళ్ళుల్లో మనకి ఎంత ఉండాలా? 58, 59 ఉండాలా రెండు పళ్ళుల్లో మనకి.
అవునులే.
అట్లయితే మనకి వాయి కలిసేపాటికల్లా మనకి బండలాడి సైజు దిగుతుంది. అట్లా చెప్పేసి ఇప్పుడు అది 59 ఉంది. అది
పెద్ద సైజ్ అంటే
బార్ సైజు 52, 54 రావాలా బార్ సైజు.
భారీ సైజ్
అయితేనే లాగడానికి పట్టుకోగలుగుతుంది అది.
మామూలుగా పోటీలో మీకు ఇక్కడ దగ్గర ప్లేస్ లో ఎక్కడెక్కడ జరుగుతాయి?
మామూలుగా అంటే మాకు ఇక్కడ తెలితే పావుంట జరుగుతుంది, మల్లకల్లు పావుంట జాతర.
ఆహా. జాతరలో ఇయర్లీ ఒకసారి,
జాతరలో మాకు 1 ఇయర్ లో ఒకసారి జరుగుతుంది.
ఒకసారి.
పావుంట, ఐజా, మల్లకల్లు, ఇట్లా ఉత్తనూరు, ఇటా ఇది మాందొడ్డి, ఇట్లా వాయిలాల, ఇట్లా మాకు దగ్గర దగ్గర పల్లెలు జరుగుతాయి.
ఓకే. ఆ. ఉహు. ఉమ్. ఈ దగ్గర దగ్గర పల్లెలో
మేమేం అక్కడేం ఎక్కడ పోలే లాంగ్. ఇప్పుడు ఇది వరకు నేనేం పందాలుగా దింపలేదు, గూటంగా నమ్ముతున్నా నేను, నా దగ్గరకు వస్తున్నారు.
ఆ. ఆ. ఓకే.
ఇప్పుడు ఇక్కడ పోలకల్లు బస్మన్న అన్న అదే ఉన్నాడు, ఆయనకు 2 జతలు ఇచ్చిండు బండకి.
ఉమ్. ఇప్పుడు కేవలం బండలాడడానికి మాత్రమే ఉపయోగిస్తారా వీటిని? ఇంకా వేరే సేద్యం కూడా చేసుకుంటారు?
సేద్యం చేపిస్తాం, సేద్యం చేపిస్తాం.
ఆహాహా.
అంటే మన ఇంటి సేద్యం కాడికి
ఎందుకంటే పెద్ద అమౌంట్ పెట్టి సంవత్సరం అంతా మేబీ జాతర అంటే ఒక 10 రోజులు, అంటే ఈ రోజు ఒక 3 రోజులు ఈడ మల్లకల్లు జరిగితే, ఒక 3 రోజులు
అంతే అంతే
ధర
ఐజాల, ఒక 3 రోజులు తొన్నూరులో, ఇట్లా సరే ఒక 4-5 రోజులే జరుగుతాయి కదా.
అంతే అంతే. జాతర మన ఎందుకు
దానికోసం సంవత్సరం అంతా దీన్ని మేపాలంటే ఒక రోజుకు 1000 రూపాయలు ఖర్చు అంటే ఆ.
లేదండి, లేదు, మేము సేద్యం చేసుకుంటాం ఇంట్లో. ఇప్పుడు మాకు ఇప్పుడు రేపు మే జూన్ వస్తే మాకు సీజన్ స్టార్ట్ అవుతుంది మాకు. ఇంకా సీడిపత్తులు, మిరపలు, ఇంకా అట్లా లో సేద్యము పాసుకుంటా దున్నుకుంటా మాకు
ఉమ్. నెలకి మీకు అప్రాక్సిమేట్లీ నెలకి 20 నుంచి 30 వేల ఖర్చు దీని మీద ఉంటుంది.
20-30 వేలు ఖర్చు వస్తుంది.
30 వేల ఖర్చు వస్తుంది. మళ్ళీ ఏదన్నా కొంచెం ఆరోగ్యం బాగాలేకపోతే దాని యొక్క
మామూలే.
ఇంకా ఆరోగ్యం బాగపోతే దాన్ని చెప్పలేము, ఎంత 5,000 కావచ్చు, 10,000 కావచ్చు, 15,000 అవుతుంది మరి దాని ఆరోగ్యం బట్టి.
ఇంకోటి గవర్నమెంట్ వాళ్ళు కూడా ఏదైనా కేర్ తీసుకుంటారు అంటే పశు శాఖ ఉంటారు కదా, గ్రామ పంచాయతీ వాళ్ళు, వాళ్ళు దీనికోసం ఏమన్నా టీకాస్ కానీ కాకపోతే ఏమన్నా అవన్నీ చేయరు కదా?
ఇప్పుడు ఉంటారు గవర్నమెంట్ వాళ్ళు, గవర్నమెంట్ చేయరు వాళ్ళు. గవర్నమెంట్ వాళ్ళు ఏదైనా సహకరిస్తే కూడా మాకు మాలా చిన్న చిన్న రైతులకి చాలా బాగుంటది. కానీ ఇంకా వాళ్ళు ఏం సహకరించరు.
అవును.
ఎంతవరకు మనమే భరించుకోవాలి, ఖర్చు ఏముందో మనమే భరించుకోవాలి.
ఉమ్. అవునులే.
అది వాళ్ళు ఏదో ఇస్తే కూడా చాలా బాగుంటుంది కానీ చేయరు వాళ్ళు. గవర్నమెంట్ వాళ్ళు ఏం మనకి సాయం చేయరు.
అవునవును. అట్లీస్ట్ టీకాలు, ఎందుకంటే గ్రామ పంచాయతీ
వాళ్ళు
ఇస్తారు పడా మందులు డేట్ మారిపోయిన మందులు చేస్తారు.
టీకాలు
ఏదో ఎప్పుడో లేట్ అయ్యి వస్తారు, సంవత్సరం 1 ఇయర్కి వచ్చేసి ఒకసారి వస్తారు వాళ్ళు.
కదా.
ఏదో గాలి సూదులు చేపిస్తారు. ఆ చేపి గాలి సూదులు చేసిన తర్వాత కూడా ఏముందంటే గడ్డలు అవుతాయి.
అవునులే. ఆ,
వాళ్ళు గాలి సూదులు చేస్తున్నారు, ఇట్లా గడ్డలు అవుతాయి, ఇట్లా ఇట్లా చేస్తారు, ఇట్లా పైన చేస్తే గడ్డలు అవుతాయి, ఇంతలా గడ్డలు అవుతాయి, ఆ కరగవు, ఇబ్బంది అయ్యి ఫుండ్ అయ్యి అంత రొసుకే సీమి కారుతుంది.
ఆ, ఆహాహా. అవునులే. ఆహా. అరే అరే.
అట్లా ఇట్లా ఇలాంటి మా చేపియం వాటిని చేపియం.
ఆహా. ఆ.
మేము ఏదైనా ఉంటే దాన్ని పరిష్కారం ఇచ్చి సపరేట్ ఉండరు డాక్టర్లు, దాన్ని ఎట్లా అనేది దాన్ని గమనించి దాని తగిన ట్రీట్మెంట్ తీసుకోవడం.
ఉమ్. ఉమ్.
అది ఇదండి.
ఎన్నేళ్ళ నుంచి మీరు ఈ పెంపకాల్లో?
నేను పెంపకం అంటే లేట్ అయింది, ఒక 18 ఏళ్ళు, 18 సంవత్సరాలు.
18 సంవత్సరాలు.
18 సంవత్సరాలు అయింది.
సో నువ్వు ఏదైనా దీనికి డిసీజ్ వచ్చినా గుర్తుపట్టగలుగుతావు ఏదైనా?
గుర్తుపడగలుగుతాను, గుర్తుపడతా.
గుర్తుపట్టగలుగుతావు.
ఏదన్నా ఒంట్లో బాగాలేకుండా గుర్తుపడగలుగుతా.
గుర్తుపట్టగలుగుతావు.
గుర్తుపడగలుగుతా. దాని ట్రీట్మెంట్ ఏందో చూపించుకుంటాము.
ఓకే.
ఇక్కడ మాకు
ఇంకోటి గడం దున్నే ఎద్దులు కానీ బండలాగుడు ఎద్దులు కానీ వాటి యొక్క తేడా ఏముంటుంది? దానికి దీనికి తేడా ఏముంటుంది? ఎట్లా గుర్తు?
దాని లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు మనకు ఉంటది ఒంగోలు జాతి లక్షణాలు బండలాగడ కంటే.
ఎగ్జాంపుల్ నేను అంటే ఒక జనరల్గా ఆ ఎద్దుకి ఈ ఎద్దుకు కంపారిజన్ ఏముంటాయి? అంటే వీటి యొక్క దీనికి ఏముంటుంది అంటే ఈ మెడ పెడవు ఉంటుందా లేకుంటే ఇంకా ఎట్లా గుర్తుపడతావు?
దీన్ని ఎట్లా గుర్తుపడితే ఇట్లా మేడ కురుస, ఇట్లా మెడ బాగా దండు లావుగా, చెవులు సన్నగా, ఇట్లా ఈ పాటు బాగా డబల్ ఉండాలి అది.
ఈ ఈ ఆహా, ఈ పాట అంతా. ఆహా, ఓకే.
ఇట్లా చెవులు సన్నగా ఉంటాయి, కాళ్ళ నలుపులు ఉంటాయి.
ఆహా,
ఇట్లా జంపు కాళ్ళు బాగా బాగా లావుగా ఉండాల, దాని లక్షణాలు.
ఆహా, ఓకే ఓకే.
ఇంకా మనకి వెనక తోక నాణ్యం సన్నగా ఉండాలా.
ఆహా,
ఇట్లా ఎత్తు మనకి దాని సైజు ఎంత ఉంది, ఇప్పుడు ఈ సైజు పాల పళ్ళు ఎంత సైజు ఉంది, మనకి నెక్స్ట్ ఏ సైజుకి రాగలుగుతుంది ఇది అని చెప్పేసి దాన్ని గుర్తుపడగలుగుతాం.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా అవే లక్షణాలు దీనికి కూడా లక్షణాలు.
ఉమ్,
మామూలు మన గెడ మీదలకైతే ఇట్లా ఉండవు, కొన్ని సన్నగా ఉంటవి, కొన్ని ఇట్లా డబల్ దండ రాదు, ఇట్లా రాదు, సన్నగా ఉంటవి.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇంకా కొన్ని
ఇంకోటి దీంట్లోకి మీరు సంపర్కం అంటే జనరల్గా మళ్ళీ ఆవులతో ఇది చేయించడానికి మీ దగ్గరకు వచ్చిపోతుంటారా ఎవరైనా?
వస్తారు, ఇయ్యము, ఇడిసాము వాటి మీదకి.
వస్తారా? ఓకే ఓకే. ఆ,
ఎందుకంటే ఇడిసిన తర్వాత ఇప్పుడు ఆవుల మీద వదిలేస్తే అది అదే బెంగ పెట్టుకుంటది.
అవునవును.
ఆవు బెంగ పెట్టుకొని ఇట్లా మా లాంటి వాళ్ళని దగ్గర రానియవు, పొడసడానికి ప్రయత్నిస్తావు అవి.
ఉహు. అట్లనా? ఓకే. ఆ, ఓకే.
అట్లా ఇడిసాము. ఇంకా అది ఎక్కువ శాతము దానికి ఆవు బెంగనే ఉంటది.
అవు.
ఎప్పుడెప్పుడు వచ్చి ఇడిసినాక ఆవు మీద ఇడిసా అది దానికి ఆలోచనలు పెట్టుకుంటది అది.
అవు.
అట్లా చెప్పి ఆవుల మీదకి అడుగుతారు, ఇట్లా మాకు ఇట్లా గడుపుకోవాలి ఈ జాతులు, మమ్మ ఆవుల మీద గడుపుకోవాలని అడుగుతారు.
ఆ.
కానీ ఇడిసాము
ఒకవేళ గడిపినా కూడా ఇంత రిజల్ట్ రాదా?
రాదు. అంటే సేమ్ ఇదే ఇదే ఏది జాతి లక్షణంగా ఆవు, ఇదే ఒంగోలు ఆవు అయితేనే ఈ లక్షణాలు పడతాయి.
ఆ, ఆహా, ఆహాహా.
ఇట్లా మన మామూలు ఆవులకైతే పడవు, ఈ లక్షణాలు రావు, తక్కువ క్రాసులు పడతాయి.
ఈ లక్షణాలు రావు. ఆ, అవును. ఈ స్తంభం అడ్డు వస్తుంది Raju ఏమన్నా నీకు?
ఉన్నప్పుడు తెచ్చి ఇటు మేపి ట్రైనింగ్ ఇస్తాం బండాల పొడిలకి.
ఓకే. చిన్నగా ఉన్నప్పుడు అంటే ఎంత ఏజ్ ఉన్నాయి?
ఒక సంవత్సరం దూళ్ళు, 12 ఏళ్ళు, 12 నెలలు, ఒక 8 నెలలు ఆ సైజు దూళ్ళు తెస్తాం.
12 ఏళ్ళు. ఆహాహా. ఆహాహా. ఆ.
తెచ్చి ఇట్లా మేపి అక్కడ 1,00,000 1,20,000 పడతాయి దూళ్ళు
ఎంత పడతాయి మీకు అప్పుడు చిన్నగా ఉన్నప్పుడే?
చిన్నగా ఉన్నప్పుడే.
ఆహాహా. 8 నెలలు అంత. మీరు ఇవే ఒకవేళ ఏమంటారు పెంపకం చేయొచ్చు కదా జనరల్గా అంటే?
అంటే మనకి ఈ జాతి ఒంగోలు జాతి వల్ల ఆవులు మనకి లేవు కదా సార్, లేవు కదా, అందుకే అక్కడ పోయి తీసుకొస్తాం మేము.
లేవు. ఆహాహా. ఆహాహా. ఓకే.
తీసుకొచ్చి ఇలా మేపి ఇలా ట్రైనింగ్ ఇస్తాం.
ఉమ్. ఉమ్.
ట్రైనింగ్ ఇచ్చి ఇట్లా బండలాగా పందాలు ఎవరైనా వస్తే వాళ్ళకి మా ధర గిట్టుబాటు ధర వచ్చి వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఉమ్. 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 ఉహుహు. ఓకే.
అది
ఆ, ఎంతకాలం దీంట్లో పోషిస్తారు?
నన్ను ఇట్లా ఎంతకాలం అంటే ఇట్లా 2 సంవత్సరాలు, సంవత్సరము.
మీరు పోషించే యొక్క కాలం దీన్ని ఎంతకాలం పోషిస్తారు జనరల్గా? అంటే 8 నెలల వయసు ఉన్నప్పుడు మీరు దీన్ని తెచ్చుకుంటారు. ఎన్నేళ్ళు దీన్ని పోషించిన తర్వాత మీరు బయట అంటే దీనికి ఒక ట్రైన్ అప్ చేస్తారు కదా, ట్రైనింగ్ సంవత్సరం ట్రైన్ అప్ చేస్తారు.
సంవత్సరం ట్రైన్ అప్ చేస్తాం.
బండ లాగడు చిన్న ఎన్ని కేజీల బండ నుంచి లాగడం?
బండలాడుకోవడం 5 క్వింటాలు 6 క్వింటాలు వేస్తాం. పండ్లను బట్టి 2 పళ్ళ వీటికి 5 క్వింటాలు వేస్తాం.
ఆహా,
6 పళ్ళ వీటికి 8 క్వింటాలు వేస్తాం.
ఆహా, అలా.
4 పళ్ళ వీటికి, 6 పళ్ళ వీటికి 10 క్వింటాలు అట్లా వేసి దాని పళ్ళ బట్టి తూకం వేసి ఎంత లాగుతుంది అనేది టైమింగ్ పెట్టి తిప్పి ఇట్లా ట్రైన్ మనకి ఇంత టైంకి ఇంత పట్టలు వేస్తున్నా అని చెప్పేసి మాకు తెలిసి అందాది.
ఓకే. ఉమ్. ఎంతవరకు ఇది లాగలుగుతుందని. ఆ, ఓకే ఓకే. ఉహు, ఉహు.
అది తెలిసి ఇంకా ఇట్లా.
ఇవి ఒక రోజుకు వచ్చేసి ఎంత ఆహారం తీసుకుంటాయి?
ఒక రోజుకి వచ్చేసి 1000 రూపాయలు వస్తుంది జతకి ఖర్చు, ఆహారం ఖర్చు.
ఆహారం ఖర్చు ఏమేమి తింటాయి?
ఉలువలు, కొర్రలు, సద్దలు ఇట్లా పెడతాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా ఈ సైజులకైతే ఇంకా ఎక్కువ పెద్దగా కేటగిరీ అడుగు పెట్టాలంటే ఎక్కువ ఖర్చు వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
జతకు 2000 వస్తుంది.
ఉమ్, ఓకే.
ఇట్లా పాలు, ఇలా ఖర్జూర, కొబ్బరి బెల్లం, ఇలా కొబ్బరి బెల్లము, ఇవి మన ఇవి అట్లా ఏమంటారు రాయులు, పాలు సంగటి.
ఉమ్, ఉమ్. కొబ్బరి బెల్లం కూడా. ఓకే. వీటి యొక్క ఆరోగ్య పరిస్థితి మంచిగా ఉందని చెప్పి మీరు ఎట్లా కనుక్కోగలుగుతారు? జనరల్గా మీరు కొనేటప్పుడు ఏదైనా జరిగి ఇది మిస్టేక్ ఏదైనా ప్రాణాపాయం వచ్చి చనిపోయినా అనుకో, జనరల్గా తెగులు తెగులు రకరకాల వీటి ఎఫెక్ట్స్ ఉంటాయి కదా.
అది అది ఎట్లా ఎట్లా అనిపిస్తుంది అంటే దానికి ఏమైనా ఆపది, ఒంట్లో బాగాలేకుంటే అది నీరసంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఒక కురుమైందంటే నోట్ల జొల్లు వస్తుంటుంది, తీగలు ఇస్తుంటుంది, ముక్కు మీద చెమట ఉండదు, అదేదో నీరసంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని బట్టి మనం పై పడతాము, చెవులు పట్టుకుంటాము, చెవులు చల్లగా ఉంటవి.
ఉమ్. అవునవును.
అది ఏమన్నా దాని ఒంట్లో బాగాలేకుంటే చెవులు చల్లగా ఉంటవి.
ఉమ్,
దాన్ని బట్టి లక్షణాలు గుర్తుపడతాం.
ఉమ్,
అరే దీనికి బాగాలేదని చెప్పేసి వదిలేము. దాన్ని చూసి అన్ని రకాలు చూస్తాము.
ఉమ్,
దాని ఆరోగ్యంగా ఉంటే కొంటాం, లేకపోతే కొనము.
ఉమ్.
అది ఇంకా
సమ్ టైమ్స్ మీరు ఇన్ని లక్షలు పెట్టి తెచ్చుకుంటారు కదా, అది ప్రాణాపాయం వచ్చి ఒకవేళ ఒక లక్షనో లక్షన్నరనో తెచ్చుకున్న తర్వాత చనిపోతే వాటి యొక్క ఇన్సూరెన్స్ చేస్తారా దానికి?
దానికి ఇన్సూరెన్స్ చేస్తే వస్తుంది. ఇన్సూరెన్స్ చేస్తే వస్తుంది, చేసుకుంటే వస్తుంది.
ఎంత?
ఇన్సూరెన్స్ ఏం చేయలేదు సార్, ఇదివరకు చేయలేదు సార్.
చేసుకుంటా చేసుకుంటే మనకి
ఆహాహా.
ఇదివరకు చేసుకోలే మేము ఇన్సూరెన్స్.
ఎట్లా సరారం అయితే వాళ్ళు బలాయిస్తారన్నమాట.
ఇంకేదో దానికి మన ఇష్టం బట్టి ఉంటే ఉంటుంది, చూపిస్తాము, డాక్టర్లను పెట్టుకుంటాము.
పోతే పోతుంది అట్లా.
ఒక మన నసీబ్ అది, డాక్టర్లను పెట్టుకుంటాము.
చెప్పనీకి రాదు కదా. ఓకే ఓకే.
దాని చేత రెండు తెచ్చి.
ఇప్పుడు ఇక్కడ పోదాం.
రండి, మీరు రండి.